గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నల్లచెరువు గ్రామంలో వెలిసిన శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం నందు కృష్ణ జన్మాష్టమి సందర్భముగా ఈరోజు ఉదయం స్వామివారికి మహాగణపతి పూజ, తర్వాత ఉమామహేశ్వర స్వామికి అభిషేకము, విశేషమైన వేణుగోపాల స్వామి కూడా పంచామృత అభిషేకము, అలంకారము, అష్టోత్తరము, ధ్యాన వాహనాదు షోడశోపచారం ఎంతో వైభవంగా జరిగినాయి పూజా కార్యక్రమాలు. అదే విధముగా ఇలానే ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా జరుపుకుంటున్న ఈ వేణుగోపాల స్వామి దేవస్థానానికి ఎంతో మంది భక్తులు తరలి వచ్చి ఎంతో వైభవంగా జరుపుతూ ఉన్నారు. కాబట్టి యావన్ మంది భక్తాదులు వచ్చి ఈ దేవుని కృపకు పాత్ర కావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. విశేషంగా ఈ భక్తి శ్రద్ధలతో ఎవరు చేస్తారో, ఎవరు కథ, అందరూ కూడా ఆ కృష్ణ భగవానికి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి మరి మరి కోరుచున్నాము. ఓం శ్రీ కృష్ణదేవాయ నమః.
అక్కడి నుంచి రావాలప్పా, అక్కడి నుంచి వస్తే మీరు అన్ని పెట్టి, ఇక్కడి నుంచి పెడితే సరిగ్గా పెట్టించుకోలేరు. తొందరపడద్దండి, లైన్ అట్లే రండి, అట్లా రండి, ఇక్కడ రావద్దండి. జనాలు కూడా తక్కువ ఉన్నారు కదా.
వెంకటేశ్వర గారి తండ్రి వాస్తవ్యులు 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు. లక్ష్మీదేవమ్మ 200 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు. స్వామి.